కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
ఎవరు దీవించబడతారంటే మనస్ఫూర్తిగా ఎవరైతే తొందరగా ఎదుటి వారితో కలిసిపోగలుగుతారో అలాంటి వారు మాత్రమే దీవించబడతారు. హల్లెలూయా. నువ్వు ఏ సంఘానికన్నా పో, ఏ ఉద్యోగానికన్నా పో, ఏ వ్యాపారానికన్నా పో, నువ్వు తొందరగా కలిసిపోవాలి. నువ్వు తొందరగా కలిసిపోవాలి. ఎవరైతే కలిసిపోయేటువంటి నైజం, తొందరగా క్లోజ్ అయ్యేటువంటి నైజం ఉంటుందో అలాంటి వాళ్ళని దేవుడు ఎక్కువగా వాడుకుంటాడు. రూతు నయోమి దగ్గరికి పోయింది. నయోమి దేశం వేరు, రూతు దేశం వేరు. నయోమి భాష వేరు, రూతు భాష వేరు. నయోమి పుట్టి పెరిగిన పరిస్థితులు వేరు, రూతు పుట్టి పెరిగిన పరిస్థితులు వేరు. నయోమి వయసు వేరు, రూతు వయసు వేరు. నయోమి ఆలోచన వేరు, రూతు ఆలోచన వేరు. అయితే రూతు వెళ్ళి ఏం చేసిందంటే నయోమితో కలిసిపోయింది. హల్లెలూయా. నయోమి కలవలేదు. మీరు ఆలోచన చేయండి. రూతు నయోమి కలిసిపోయారంటే అక్కడ నయోమి ప్రత్యేకత కాదు, రూతుదే ప్రత్యేకత. రూతు ఏమందో తెలుసా? నువ్వు వెళ్ళిన స్థలానికి నేను వస్తా, నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడుంటా, నువ్వు తిన్నాదే నేను తింటాను, నువ్వు నివసించోటే నేను నివసిస్తాను, నువ్వు ఉండే ఇంట్లోనే నేను ఉంటాను, నీ బంధువులే నా బంధువులు, నీ వాళ్ళే నా వాళ్ళు, నీ జనమే నా జనము, నువ్వు ఏడ చస్తావో నేను ఆడే చచ్చిపోతాను. దేవునికి స్తోత్ర. ఎంత కలిసిపోయే మైండ్ ఉందండి. ఇప్పుడు అత్తకోడళ్ళు ఏమన్నా కలిసి ఉంటున్నారా? అన్నదమ్ముళ్ళు ఏమన్నా కలిసి ఉంటున్నారా? అక్క చెల్లెళ్ళు ఏమన్నా కలిసి ఉంటున్నారా? దేవుని బిడ్డలైన మీరు కలిసి ఉంటున్నారా? తొందరగా కలిసిపోయే నైజం ఉండాలి. దేవునికి స్తోత్రం.
కలిసిపోయే నైజం యేసుప్రభు వారికి అది కావాలి. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో వారి మధ్యలో ఆయన ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎదుటి వాళ్ళు నీ కోసం మనసు మార్చుకోరు, నీవే నీ మనసును మార్చుకోవాలి, నీ ఆలోచన మార్చుకోవాలి, నీ తలంపులు మార్చుకొని ఎదుటి వారితో కలవటము నేర్చుకోవాలి. స్తోత్రం. యోహాను ఎలాంటి వాడంటే యేసు ప్రభుకి క్లోజ్ అయిన వ్యక్తి. స్తోత్రం. మీకు చాలా విషయాలు చెప్పాను. ఏంటి? యోహాను అందరికంటే చిన్నోడు, అంతేకాకుండా యోహాను పరిచర్య చేసేవాడు, యోహాను ఎక్కువగా ఇస్తూ ఉండేవాడు. అదిగాక యోహాను మరి యేసు ప్రభు వారి చేత ప్రేమించబడ్డాడు. ఆ తర్వాత మేడగదికి ఎక్కిన వాళ్ళల్లో ఉన్నాడు. యేసు ప్రభు యొక్క ముఖ్య అనుచరులలో ఈయన కూడా ఒకడు. వీటిని మించిన ఇంకొక విషయం చెప్తున్నా వినండి. అసలు యోహాను వాళ్ళ అమ్మకి యేసు ప్రభు వాళ్ళ అమ్మకి ఒక కనెక్షన్ ఉంది. ఏం కనెక్షనో చెప్తాను, అదే ఈరోజు వాక్యంలో మర్మం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చదువుతూ ఉంటే యోహాను వాళ్ళ అమ్మ ఎవరు? సలోమి. యేసు ప్రభు వాళ్ళ తల్లి ఎవరు? మరియా. యోహాను తల్లికి యేసు ప్రభు వారి తల్లికి ఒక కనెక్షన్ అన్నది ఉంది. మనం బైబిల్ ఎన్నోసార్లు చదువుతాం కానీ అది మనకి బోధపడదు. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిస్తే తప్ప ఇలాంటి విషయాలు బయటికి రావు. ఈ విషయాన్ని నేను ఎన్నోసార్లు ఈ భాగాలు చదివానండి, కానీ ఈసారి చదువుతున్నప్పుడు ఆ మర్మాన్ని దేవుడు బయలుపరిచాడు. స్తోత్రం. ఏటో ఆ మర్మం చదువుదాం. ఆ మర్మం ఏంటో చదువుదాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనం. మీరేం చేస్తారంటే పేపర్ మీద పెన్ను తీసుకొని రాయండి ఎవరెవరు ఉన్నారో. ఒక నిమిషం ఆగు. యేసు ప్రభువుని సిలువేశారు. యేసు ప్రభువుని సిలువేసినప్పుడు సిలువ దగ్గర కొంతమంది నిలబడి ఉన్నారు. యేసు ప్రభువుని సిలువేసినప్పుడు సిలువను చూస్తూ ఆ సిలువ దగ్గర కొంతమంది నిలబడ్డారు. వాళ్ళ పేర్లు ఇక్కడ చెప్పాడు. ఎవరెవరు అంటమా?
ఆయన తల్లియు
ఆయన తల్లి. ఎవరెవరు ఉన్నారు అక్కడ ముందు? ఆయన తల్లి, ఇంకా
తల్లియు ఆయన తల్లి సహోదరియు
ఆయన తల్లి, తల్లి సహోదరి,
సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు
క్లోపా భార్య అయిన మరియా,
మరియయు మగ్దలేనే మరియయు మరియయు.
మగ్దలేని.
యేసు శిలువ యొద్ద నిలుచుండిరి.
ఎంతమంది మొత్తము? నలుగురు, అంతేనా? నలుగురు కదా. రాశారు ఎవరన్నా ఒకళ్ళన్నా? దేవునికి స్తోత్రం. ఎవరెవరు నిలబడ్డారు? ఆయన తల్లి అంటే యేసుప్రభు వాళ్ళ అమ్మ, ఆయన తల్లి సహోదరి అంటే యేసుప్రభు వారి తల్లి సహోదరి అంటే ఏంటి? మరియమ్మ గారి యొక్క సహోదరి. క్లోపా భార్య అయినటువంటి మరియా. క్లోపా అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఆయన భార్య పేరు కూడా మరియనే. మగ్దలేని అంటే అక్కడ ఎంతమంది ఉన్నారు? మొత్తము 1, 2, 3, నలుగురు ఉన్నారు. నలుగురిలో ముగ్గురు మరియమ్మలే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువుని సిలువేసినప్పుడు సిలువు దగ్గర నిలబడినటువంటి వాళ్ళు మొత్తం నలుగురు. ఈ నలుగురిలో ముగ్గురు మరియలు, నాలుగో ఆమె పేరు రాయలా. ఆ నాలుగో ఆమె పేరు దగ్గర ఏం రాశారు? యేసు తల్లి సహోదరి. అంటే మరియమ్మ గారి యొక్క తోబుట్టువు అక్కడ ఉంది. అంటే మరియమ్మ గారికి తోబుట్టువులు ఉన్నారు, ఆమె అక్కడ ఉంది. పేరు మాత్రం ఆమె పేరు, మిగతా వాళ్ళ ముగ్గురు పేర్లు యేసు తల్లి అంటే ఆమె పేరు మరియని మనకు తెలుసు, క్లోపా భార్య పేరు మరియని తెలుసు, మగ్దలేని మరియని తెలుసు. వీళ్ళ పేర్లు రాశారు. నాలుగో ఆమె పేరును మాత్రం పేరు రాయకుండా మర్మయుక్తముగా ఏమన్నారంటే యేసు తల్లి సహోదరి అని రాశారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రశ్న ఏంటంటే, యేసు తల్లి సహోదరి అంటే మరియమ్మ గారి తోబుట్టు వాడు ఉందంట, ఆమె ఎవరు? ఎవరు మరియమ్మ గారి తోబుట్టు ఎవరండి? అది తెలియాలి అంటే మత్తయి సువార్త 27వ అధ్యాయం 56వ వచనం చదవండి. 27వ అధ్యాయము 56వ వచనం అంటే యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు సిలువ దగ్గర నిలబడ్డ వాళ్ళ పేర్లు యోహాను భక్తుడు ఒకవైపు చెప్పాడు, మత్తయి గారు ఒకవైపు చెప్పాడు. రెండు ఒక చోట పెడుతున్నాం. ఇప్పుడు చదవండి. ఎవరెవరు?
వారిలో మగ్దలేనే మరియయు,
వారిలో మగ్దలేని మరియా,
యాకోబు యోసేపు అని వారి తల్లి అయిన మరియయు,
యాకోబు
యోసే అనువారి తల్లి అయిన మరియయు,
యోసే అనువారి తల్లి అయిన ఎవరు? క్లోపా భార్య ఏమే. ఇంకా
జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి.
జెబెదయి కుమారుల. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం జరిగింది? మగ్దలేని మరియ ఉందన్నారు. ఇందాక కూడా మగ్దలేని మరియా ఉంది. అంటే మరియా మరియా మనకి తేలిపోయింది, మరియమ్మ ఒకళ్ళు. యోసే యాకోబు తల్లి అయిన మరియా, ఈమె క్లోపా భార్య అని చెప్పి అక్కడ రాశారు. క్లోపా భార్య అయిన మరియా ఉంది. ఇక మూడో వ్యక్తి ఎవరు? జెబెదయి కుమారుల తల్లి అయిన సలోమి. ఇందాక ఆమె పేరు రాశారా? ఇందాక ఏమని రాశారు అక్కడ? మొత్తం నలుగురు ఉన్నారు ఇందాక, ఇప్పుడు కూడా నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో అక్కడ ముగ్గురు పేర్లు చెప్పాడు, నాలుగో పేరు చెప్పలా. ఇక్కడ ఏం చేశాడు తెలుసా? ఇక్కడ కూడా 3 పేర్లు చెప్పాడు. ఆ 3 పేర్లు ఇందాక వదిలిపెట్టిన పేరు చెప్పాడు. అదేంటంటే జెబెదయి కుమారుల తల్లి అయినా, అంటే ముగ్గురు మరియలతో పాటు ఉన్న నాలుగో వ్యక్తి ఎవరండి? అంటే ఈ సలోమి ఎవరు? యేసు ప్రభు తల్లి అయిన మరియకు సహోదరి. చప్పట్లు కొట్టి ఇప్పుడు హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు వాళ్ళ అమ్మ మరియమ్మ గారు, సలోమి ఇద్దరు ఏమవుతారు? అక్క చెల్లెళ్ళు. స్తోత్రం. మీకు అర్థమైందా? యేసు ప్రభు తల్లి సలోమి ఇద్దరు ఏమవుతారు? అక్క చెల్లెళ్ళు. ఈ బంధం స్థిరపడటం కోసము ఇప్పుడు ఇంకో వచనం చదవాలి. ఇందాక సగంలో చదివారు కదా, ఏది? 19:26 యోహాను చదవమ్మా.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడని.
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
హల్లెలూయా. కుమారుని చూసేమన్నాడు? ఇదిగో నీ తల్లి అని యోహాన్తో చెప్పాడు. యేసు ప్రభు సిలువలో ఉన్నప్పుడు మరియమ్మ గారిని చూసుకునే బాధ్యత ఎవరికి అప్పగించాడు? యోహానుకు అప్పగించాడు. యోహాను ఎవరు? యేసు ప్రభు తల్లి అయిన మరియ సహోదరి కొడుకు. దేవునికి స్తోత్రం. కనుక యేసు ప్రభువుని ఎంతగానో ప్రేమించి యేసు ప్రభు వారికి దగ్గరగా ఉండి ప్రాణమియ్యటానికి కూడా యోహాను వెనుదీసిన వాడు కానే. యేసు ప్రభుకి 12 మంది శిష్యులు కదా, 11 మంది పారిపోయారండి, ఈయనొక్కడే సిలువు కాడికి వచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభుకు శిష్యులు 12 మంది, అందరూ పారిపోయారు ఏమైద్దో అని, అందరూ దూరం అయిపోయారు ఇంకో రకంగా చెప్పాలంటే. కానీ ఈయన యేసు ప్రభు శిష్యులు అందరూ పారిపోయినా కానీ ఈయనొక్కడే ధైర్యంగా సిలువ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అందుకనే యేసు ప్రభు వారు అన్నాడు మరియని, అమ్మా మీ కుమారుడు అతడే, ఇక నుంచి అక్కడ ఉండిపో అన్నాడు. స్తోత్ర, హల్లెలూయా. ఈయన ఎలాంటి వాడంటే ప్రేమ కలిగిన వాడండి. ప్రేమ గురించి 81 సార్లు రాశాడు యోహాను భక్తుడు. మొత్తం యోహాను 5 పుస్తకాలు బైబిల్లో రాశాడు. యోహాను సువార్త, 3 యోహాను పత్రికలు, ప్రకటన గ్రంథము రాశాడు. ఈ రాసిన వాటిల్లో సుమారుగా 81 సార్లు ప్రేమ అనే మాటను వాడాడు. స్తోత్ర.
యోహాను సువార్తలో 39 సార్లు, పత్రికల్లో 34 సార్లు, ప్రకటన గ్రంథంలో 8 సార్లు, మొత్తము 81 సార్లు ప్రేమ గురించి చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అలాంటి వ్యక్తి ఈయన. అయితే ఏం జరిగిందో చూద్దాం. ఇప్పుడు యోహాను భక్తుడు ఎవరో మీకు అర్థమైంది, ఆయన చరిత్ర కూడా అర్థమైంది. యోహాను ఎవరో? సలోమి యొక్క చిన్న కొడుకు. యోహాను ఎవరు? యేసుప్రభు శిష్యుల్లో చివరోడు. యోహాను కోసం వాళ్ళ అమ్మ ప్రార్థన చేసింది. యోహాను పనిచేసేవాడు, యోహాను భక్తి కలిగినోడు, యోహాను ప్రేమ కలిగినోడు. అయితే ఆ రోజుల్లో ప్రపంచాన్ని రోమియులు పాలన చేస్తున్నారు. నేను ఒకసారి చెప్తున్నా వినండి. అగస్టిస్ అనే చక్రవర్తి క్రీస్తుకు పూర్వం 31 నుండి 14 దాకా పరిపాలన చేశాడు. ఆయన తర్వాత టైబీరియస్ అనే చక్రవర్తి క్రీస్తు శకం 14 నుంచి 37 దాకా పరిపాలన చేశాడు. ఆ తర్వాత కలిగులా అనే చక్రవర్తి 37 నుండి 41 దాకా పరిపాలన చేశాడు. క్లాడియస్ అనే చక్రవర్తి 41 నుంచి 54 దాకా పాలించాడు. నీరో అనే చక్రవర్తి 54 నుండి 68 దాకా పాలించాడు. ఈ నీరో చక్రవర్తి కాలంలోనే అపోస్తులందరినీ చంపేశారు. పౌలు గారు కూడా శిరచ్ఛేదనం చేయబడ్డాడు. ఆ తర్వాత గాల్బా అనేటువంటి చక్రవర్తి 68 నుంచి 69 దాకా ఒక సంవత్సరం పరిపాలించాడు. ఆ 69వ సంవత్సరం ఆయన చనిపోతే ఓతో అని చక్రవర్తి కూడా ఆ సంవత్సరమే పరిపాలించాడు 69లో. ఆ తర్వాత వెటాలియస్ అనే చక్రవర్తి కూడా 69లోనే పరిపాలించాడు. ఆ తర్వాత వెస్పేషియస్ అనే చక్రవర్తి 69 నుంచి 79 దాకా పరిపాలించాడు. అప్పుడే యెరూషలేము మీద దాడి చేయటం జరిగింది. ఆ తర్వాత టైటస్ అనే చక్రవర్తి వెస్పేషియస్ కొడుకీన 79 నుండి 81 దాకా పాలించాడు. ఆ తర్వాత డొమిషియస్ అనే చక్రవర్తి 81 నుండి 96 దాకా పాలించాడు. హల్లెలూయా. ఈ డొమిషియస్ చక్రవర్తి పరిపాలిస్తున్నటువంటి దినాల్లో యోహాను భక్తుని సేవ సాగింది. హల్లెలూయా. ఈ రోమా ప్రభుత్వం వాళ్ళు ప్రజలందరినీ అణిచివేయటం కోసము, ప్రజలందరినీ కూడా వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవటం కోసము, తిరుగుబాటులు చేయకుండా ఉండటం కోసము ఈ రోమా ప్రభుత్వం వాళ్ళు ప్రజలను అణిచివేస్తూ ఉండేవాళ్ళు. రోమీయులకు కానీ చక్రవర్తికి కానీ, రోమా ప్రభుత్వానికి కానీ, రోమా గవర్నమెంట్కి కానీ విరోధంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అతి భయంకరంగా అణిచివేసేవాళ్ళు. కొంతమందిని అగ్నితో కాల్చేవాళ్ళు, కొంతమందిని రంపాలతో కోసేవాళ్ళు, కొంతమందిని క్రూర మృగాలకు ఆహారంగా వేసేవాళ్ళు, కొంతమందిని సిలువ వేసి చంపేవాళ్ళు. రకరకాలుగా హింసించి క్రూరంగా ప్రజలను చంపేవాళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళకి ఎవ్వరూ ఎదురు తిరగకూడదు. ఈ రోజుల్లో కూడా రోమన్ కలోజియం అని చెప్పి పెద్ద స్టేడియాలు ఉన్నాయి. అక్కడ ఆ స్టేడియాల్లో ఏం చేస్తారంటే జనమందరినీ పోగు చేసి ఎవరైతే రాజుగారికి విరోధంగా మాట్లాడతారో, ఫరో ఎవరైతే ఆ రోమా చక్రవర్తికి విరోధంగా మాట్లాడతారో అలాంటి వాళ్ళని క్రూర జంతువుల మధ్యలో వదిలిపెట్టేవాళ్ళు. పులులు సింహాలు వదిలిపెట్టి దానికి మధ్యలో వీళ్ళని వదిలేసేవాళ్ళు. అవి వీళ్ళని పీకు తింటా ఉంటే పెద్ద పెద్దగా కేకలు పెట్టి, గావు కేకలు పెట్టి, దిక్కులు పిక్కటిల్లేలాగా అరుస్తూ ఉంటే వాళ్ళు పైశాచిక ఆనందం పొందేవాళ్ళు. వాళ్ళ ఆలోచన ఏంటంటే మనకెవడో ఎదురు తిరగకూడదు, ఎదురు తిరిగినోడికి ఆ గతి పట్టిద్ది, మాకెవరైనా ఎదురు తిరిగినా, మా మీద ఎవరైనా తిరుగుబాటు చేసినా, రోమియుల్ని ఎవరైనా ఒప్పుకోకపోయినా వాళ్ళకి ఇదే గతి అని చెప్పడం కోసము అంత క్రూరంగా చేసేవాళ్ళండి. చేయటమే గాక వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరో, విరోధంగా ఉన్న వాళ్ళు ఎవరో తెలుసుకోవటం కోసము చక్రవర్తి ఆరాధనని ప్రవేశపెట్టారు. అంటే రాజుగారికి పూజ చేయాలి. డొమిషియస్ చక్రవర్తికి ఒక ఎత్తైన స్థలములో, ఒక ఉన్నత స్థలములో ఒక దేవాలయం కట్టి అందులో డొమిషియస్ బొమ్మ పెట్టి అందరూ కూడా మైనపొత్తి వెలిగించి అందరూ ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం దగ్గర రాజుగారికి నమస్కారం చేయాలి, అప్పుడే మీరు ఒప్పుకున్నట్టు. అలాంటి దినాల్లో యోహాను ఎఫెసు పట్టణంలో సేవ చేస్తూ రోమీయులను ఎదిరించాడండి. మేము మీకేం అన్యాయం చేయటం లేదు, మీ దేవుళ్ళని ఒక్క మాట కూడా మేము అంటలేదు, మా భక్తి ఏదో మేము చేసుకుంటున్నాము, మా ప్రార్థనలు ఏయో మేము చేసుకుంటున్నాము, మేము మాత్రం మీకు లొంగమని యోహాను భక్తుడు ఆయనతో పాటు ఉన్న క్రైస్తవ సంఘము రాజుగారికి నమస్కారం చేయడానికి ఇష్టపడకుండా, మా దేవుడు భూమి ఆకాశాలను చేసిన దేవుడు, సృష్టికర్త అయిన దేవునికి తప్ప మేము నమస్కారం ఎవరికి చెయ్యము, ఈ రాజు మనిషే కాబట్టి నమస్కారం చెయ్యమంటే ఇక క్రైస్తవులందరినీ హింసించారండి. ఎంత హింసించినా, మీరు కొట్టినా తిట్టినా చంపినా మా మట్టుగా ఇదే క్రీస్తే అన్నారు. హల్లెలూయా.
మీరేదో మమ్మల్ని అణిచేద్దామని చూస్తున్నారేమో, మీరేదో మమ్మల్ని అణిచివేద్దామని చూస్తున్నారేమో. ప్రాణాలు పోయినా కానీ యేసయ్య కోసం చనిపోతాం, కానీ మేము మాత్రము ఇక్కడ మొక్కము, ఈ రాళ్ళకి మేము మొక్కము, ఈ బొమ్మలకి మేము మొక్కము, ఈ పక్షులకి మేము మొక్కము, ఈ రాజుగారి బొమ్మకి మొక్కము. మా దేవుడు భూమి ఆకాశాలను చేసిన వాడు, మా దేవుడైనటువంటి సృష్టికర్తను తప్ప ఎక్కడా మేము నమస్కారము చెయ్యమని కరాఖండిగా గట్టిగా చెప్పారు. హల్లెలూయా. అప్పుడు వీళ్ళని అణిచివేయడం కోసం ఏం చేశాడంటే యోహాన్ను పట్టుకొని వచ్చారండి. దేవునికి స్తోత్రం. యోహాన్ను పట్టుకొని వచ్చారు. యోహాన్ను పట్టుకొని వచ్చి న్యాయాధిపతి ముందు యోహాన్ని నిలబెట్టారు. ఆ న్యాయాధిపతి పేరు ఆక్టేవియస్. ఈ ఆక్టేవియస్ అనే జడ్జి గారు కూర్చున్నాడు. జడ్జి గారు కూర్చున్నప్పుడు సైనికులు యోహాను భక్తుడిని తీసుకొని వచ్చారు. యోహాను భక్తుడిని సైనికులు తీసుకొని వచ్చినప్పుడు ఆ సైనికులు యోహాన్ని అప్పగించి, ఈయనండి మన రాజుగారికి నమస్కారం చేయటం లేదు, మన బొమ్మలకి నమస్కారం చేయటం లేదు, మనం నిలబెట్టిన రాయికి నమస్కారం చేయటం లేదు, చక్రవర్తికి విరోధంగా చాలామందిని తయారు చేస్తున్నాడు అనగానే అప్పుడు ఆ న్యాయాధిపతి ఆక్టేవియస్ అనేటువంటి న్యాయాధిపతి అన్నాడు యోహానుకెళ్ళి చూసి, ఇదిగో ఈ రోజైనా సరే నీవు రాజుగారికి తల వంచి నమస్కారం చేసి రాజే దేవుడని ఒప్పుకుంటే నిన్ను విడిచిపెడతా అన్నాడంట. అప్పుడు యోహాన్ అన్నాడు, పరలోకమందు మేము ఆరాధించేటువంటి ఒకే ఒక్క దేవుడు, ఆ దేవుడు తప్ప ఏ దేవుడు లేడన్నాడండి. హల్లెలూయా. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఈయన దేవుడు ఏంటి, 4 రోజులు పోతే చచ్చిపోతాడు అని సమాధి కూడా మనమే చేయాలి, మళ్ళీ ఇంకోటి వస్తాడు. అప్పుడు జడ్జి గారి కోపం వచ్చి ఏమన్నాడు తెలుసా జడ్జి, ఇదిగో నిన్ను విడిపించేటువంటి అవకాశం వచ్చినా నువ్వు విడుదల పొందట్లేదు కాబట్టి నీకున్నటువంటి ఆస్తి మొత్తం నేను గవర్నమెంట్కు జప్తు చేస్తానన్నాడంట. నీ ఆస్తి మొత్తం కూడా సీజ్ చేసి మేము స్వాధీనం చేసుకుంటామంటే యోహాన్ అన్నాడు, భూలోకములో నాకేమీ ఆస్తి లేదు, క్రీస్తే నా ఆస్తి అన్నాడండి. అలా గట్టిగా కొట్టుదురుగాక. హల్లెలూయా.
మీకు ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో, యోహాన్ లాంటి మైండ్ ఎప్పుడు వచ్చిద్దో నాకు అర్థం కావట్లే. స్తోత్ర. ఇతరుల వైపు చూడబాకండి, వాళ్ళు కొడితే కొడదాం, వాళ్ళు చేస్తే చేద్దామని. ఆస్తి మొత్తం తీసుకుంటానన్నా కానీ నాకేంటా బాబు, ఈ భూలోకంలో నాకేం ఆస్తులు ఉన్నాయి, నా ఆస్తులన్నీ దేవుడి కోసం ఇచ్చేశాను, నా ఆస్తి నా దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడేమన్నాడు తెలుసా? ఆస్తి మొత్తం తీసుకున్నా కానీ దేవుడిని విడిచిపెట్టవా? అట్లాగైతే జీవితకాలము నీకు చెరసాల విధిస్తాను, యావజ్జీవ కారాగార శిక్ష వేస్తానంటే అప్పుడేమన్నాడు తెలుసా? యేసు ప్రభువారు, నేను నమ్మిన దేవుడు ఆల్రెడీ నన్ను పాపమనేటువంటి చెర నుండి విడిపించాడు, నేను స్వతంత్రుడను. హల్లెలూయా, హల్లెలూయా. అరే, ఆస్తి తీసుకుంటానన్నా భయపడలా, చెరసాలలో వేస్తానన్నా భయపడలా, నీకు మరణశిక్ష వేస్తానన్నాడంట. మరణశిక్ష వేస్తానంటే ఏమన్నాడు తెలుసా? నా ప్రభువైన యేసుకు మరణశిక్ష వేస్తే మూడో దినాన లేచి పరలోకం వెళ్ళాడు, మరణం ఆయన్ని బంధించలేదు, ఆయన నమ్మిన నన్ను కూడా మరణము బంధించలేదు. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి అతన్ని ఏం చేశారో తెలుసా? నీ పని ఎట్టుందా అని బాగా కాగేటువంటి నూనె ఒక బాణల నిండా పోపించారంట. నూనెను బాగా కాసి నూనె తెరలేటప్పుడు యోహాను భక్తుడిని తీసుకెళ్ళి నూనెలో వేశారంట. కాగే కాగే నూనె. ఎందుకంటే ఆ నూనెలో పడి బాగా పెద్దగా కేకలు పెట్టి ఆ నూనెలో కాలిపోయి మాడిపోయి చచ్చిపోతాడు. ఈ దేవుడిని నమ్మిన వాళ్ళందరికీ భయం వచ్చిద్ది, వాళ్ళు కూడా ప్రార్థనకు రావాలంటే వెనకడుగేస్తారు అన్న ఉద్దేశంతో నూనెలో వేస్తే, ఆ నూనెలో వేసినప్పుడు అన్నాడంట, మా దేవుడు మండుచున్న అగ్నిగుండములో షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడాడు, ఈ నూనెలో వేస్తున్నావు, దేవుని చిత్తమైతే ఆయన నన్ను కాపాడుతాడు, కాపాడకపోయినా చచ్చిపోతా కానీ నమస్కారం చేయను అన్నాడంట. హల్లెలూయా. ఏనండి ఏనండి ఏనండి, ఎప్పుడు చెప్పడం కూడా ఏనండి అని చెబుతూ ఉండగా నలుగురు సైనికులు పట్టుకొని లేపి ఆయన నూనెలో వేస్తే నూనె ఆయన ఒంటికి ఏ హాని చేయలేదంటండి. స్తోత్ర, హల్లెలూయా. ఆ నూనెలో వేసిన నూనె ఏం చేయలే, ఏమవలా, చచ్చిపోలా. భయపడొద్దు, ఆపదలు వస్తాయని భయపడొద్దు, అపాయం వచ్చిద్దని భయపడొద్దు, శత్రువులను చూసి భయపడొద్దు. మనము నమ్మినటువంటి దేవుడు శత్రువుల మధ్యలో విందు భోజనం ఇచ్చే దేవుడు.
మనము నమ్మినటువంటి దేవుడు అగ్నిలో నుండి విడిపించే దేవుడు. అగ్ని లాంటి శ్రమలు, అగ్ని లాంటి శోధనలు మనకు వచ్చినప్పుడు వాటి మధ్యలో నుండి మనలను కాపాడేటువంటి దేవుడు ఆయన. అవమానాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, పరీక్షలు వచ్చినప్పుడు దిగులు పడొద్దు. మనము నమ్మిన దేవుడు మనల్ని రక్షించగలడు. ఆయన పేరే రక్షకుడు. ఆయన వాళ్ళ మైండ్ పోయింది ఆఫీసర్లకి. సైన్యాధిపతి అదిరిపోయాడు. ఏంటినా వేడి వేడి నూనె చుక్కబడితేనే శరీరం గారిపోయిద్ది, ఇతనికి ఏం అవలేదని, ఇతనిలో ఏదో దైవిక శక్తి ఉందని అతన్ని బయటకు తీసి అతనిని పత్మాసు ద్వీపానికి, చెరలోనికి పత్మాసు ద్వీపం పంపారు. దేవునికి స్తోత్రం. ఈ పత్మాసు ద్వీపం అనేది చిన్న దీవి. శుక్రవారం దీని గురించి చాలా విషయాలు చెప్పాను. ఆ పత్మాసు దీవిలోకి ఆయన్ని పంపించారండి. ఆయన్ని పంపించినప్పుడు ఆ పత్మాసు దీవిలో ఎవరైనా వెళితే ఇక రారండి. ఆ పత్మాసు దీవిలోనే చచ్చిపోతారు, అంత భయంకరంగా ఉండిద్ది. యోహాను భక్తుడు పత్మాసు దీవిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు యోహాను భక్తుడికి ప్రార్థనలో ఉన్నప్పుడు అనేకమైన దర్శనాలు ఇచ్చాడు. ఆయనకు దేవుడిచ్చిన దర్శనమే ప్రకటన గ్రంథం. హల్లెలూయా. భవిష్యత్తులో ఏం జరగబోతుందో, భవిష్యత్తులో ఈ భూమికి ఏమవబోతుందో, భవిష్యత్తులో సంఘానికి ఏమవబోతుందో, భవిష్యత్తులో అన్ని జనానికి ఏమవబోతుందో, భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ కూడా దేవుడు యోహాను భక్తుడికి ముందుగానే చూపించాడు. భవిష్యత్తులో జరగబోయే ముందుగా చూపించాడు. ఆ చూపించిన విషయాలనే యోహాను భక్తుడు రాసి మనకి పంపించాడు. అదే ప్రకటన గ్రంథం. ఏముంటుంది ప్రకటన గ్రంథములో? భవిష్యత్తు ఉంటుంది. ఆది కాండములో బిగినింగ్, ప్రకటన గ్రంథములో ఎండింగ్. ఆది కాండములో భూమి పుట్టుక, ప్రకటన గ్రంథములో భూమి నాశనము. ఆది కాండములో శూన్యములో నుండి అన్నీ చేశాడు. ప్రకటన గ్రంథములో తిరిగి అన్నీ శూన్యమైపోతాయి. ఆది కాండములో మానవ సృష్టి, ఆది కాండములో సృష్టి, ప్రకటన గ్రంథములో అన్నిటి యొక్క నాశనం. ఈ భూమి ఎలా నాశనం అవబోతుంది?
ఈ మనుషులు ఎలా నాశనం అవబోతున్నారు, ఈ సృష్టికి ఏమవబోతుంది, ఈ భవిష్యత్తు విషయాలన్నీ కూడా ముందుగా చూపించి భక్తుడిని సిద్ధపరిచాడండి. అదే ప్రకటన గ్రంథము రానున్నటువంటి దినాలలో యోహాను భక్తుడికి దేవుడు ఏమేం చూపించాడు, నీ భవిష్యత్ ఏంటి, నా భవిష్యత్ ఏంటి, సంఘం భవిష్యత్ ఏంటి, భూమి భవిష్యత్ ఏంటి, పరలోకం భవిష్యత్ ఏంటి, ఈ విషయాలన్నీ ముందు ముందు మనము ధ్యానము చేయుదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. యోహాను భక్తుడు విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా చివరి వరకు నిలబడి భక్తిని కాపాడుకొని భవిష్యత్తును చూశాడు నాయన. ఆయన భవిష్యత్తును చూడటమే కాకుండా మా భవిష్యత్తు ఏంటో మాకు తెలిసింది నాయన. మేము ఎన్ని శ్రమలు వచ్చినా మిమ్మల్ని విడిచిపెట్టకుండా ధైర్యంగా నిలబడి పరిశుద్ధతను భక్తిని కాపాడుకునే భాగ్యం దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.